Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టరేట్ ఎదురుగా RRR రైతు ఐక్యవేదిక మహాధర్నా నేపథ్యంలో పోలీసులు కలెక్టరేట్ వచ్చే రహదారిపై మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేశారు. రైతులు నిర్వహించే ధర్నా ర్యాలీలకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు అని, ఎవరూ కూడా అనుమతి లేని ధర్నాలో పాల్గొనేందుకు కలెక్టరేట్ పరిసర ప్రాంతాల్లోకి రావద్దు అని భువనగిరి జోన్ డీసీపీ రాజేష్ చంద్ర తెలిపారు. కలెక్టరేట్ ఎదురుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఇవాళ ఒకటి ధర్నా కాల్ ఇవ్వడం జరిగింది భువనగిరి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ దగ్గర. దానికి ఎటువంటి పర్మిషన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ చేయబడలేదు. సో అందరికీ వినతి చేస్తున్నాం, పర్మిషన్ లేకుండా ప్రొటెస్ట్లోకి పార్టిసిపేట్ చేయొద్దు. సో దానికి సంబంధించి మేము పోలీస్ సైడ్ నుంచి కూడా మేము ఏదైతే బందోబస్తు, రిక్వైర్డ్ బందోబస్తు ఉందో అది పెట్టుకుంటున్నాం.
ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారు సార్?
That will decide. ఇప్పుడైతే లోకల్ ఫోర్స్ని బందోబస్తు పెట్టుకుంటున్నాం.
అంటే నేను 144 సెక్షన్ అట్లా
ఏం లేదు, ఏం లేదు.
Okay, right.